ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 18వ తేదీ బుధవారం thularasi వారికి మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి ఎవరో తెలియబోతుంది. మరింతకీ జూన్ 18వ తేదీ బుధవారం thularasi వారికి ఎవరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారన్న విషయం ఏ విధంగా తెలియబోతుంది, ఇంతకు ఆ వ్యక్తి ఎవరు, మీకు వారి యొక్క ప్రపోజల్ను ఏ విధంగా తెలియచేయబోతున్నారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా, గోచర ఫలితాలు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, అసలు ఓవరాల్గా జ్యోతిష పండితులు మీకు ఏం చెప్తున్నారు
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
అన్న విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు రాశులను నక్షత్రాలను మార్చుకుంటాయి. ఈ క్రమంలోని శుక్రగ్రహం నక్షత్రంలో సంచరించనున్నాడు. దీంతో ఈ యొక్క thularasi లో జన్మించిన జాతకులకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. కష్టాలన్నీ తీరిపోయి చాలా సంతోషంగా గడుపుతారు. ఎందుకంటే శుక్రగ్రహం సంపదకు ఆనందానికి సూచిక అంటారు కదా, అందుకే 4 రాసుల వరకునే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఉండటంతో లక్కు మీకు బాగా కలిసి వస్తుంది. అయితే ఈ క్రమంలో ఆ 4 రాసుల్లో ఒకటి ఈ thularasi. ఈ క్రమంలో ఇక thularasi వారికి శుక్రగ్రహం అనేది ఈ యొక్క నక్షత్రాన్ని మార్చుకోవడం వల్ల వీరి కష్టాలన్నీ తీరిపోబోతున్నాయని జ్యోతిష పండితులు స్వయంగా చెప్పడం జరుగుతుంది. శుక్రగ్రహం నక్షత్రాన్ని మార్చుకోవడం వల్ల మీకు అంతా కలిసి రాబోతుంది. అంతేకాకుండా ఆర్థికంగా ఆరోగ్యపరంగా చాలా అద్భుతంగా ఉండబోతుందని పండితులు సైతం thularasi వారికి చెప్పడం జరుగుతుంది. మీరు ఈ సమయంలో ఏ పని చేపట్టినా అందులో విజయం మీదే అవుతుంది. చాలా సంతోషంగా బ్రతుకుతారు. ఇంట్లో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంటుంది. thularasi వారికి నూతన ఆదాయ మార్గాలు ఓపెన్ అవుతాయి. కొత్త ఉద్యోగాలు చేయడానికి, పెద్ద లక్ష్యాలను చేరుకోవడానికి thularasi వారికి ఇది అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ప్రయాణాలు చేసి ప్రయోజనాలను పొందుకోవడం జరుగుతుంది ఈ సమయంలో. ఇక ఈ రాశి జాతకులకు బాగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో మీరు వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేసే ఛాన్స్ కనబడుతుందండి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలో మంచి సమయం ప్రారంభమవుతుంది. ఆర్థికంగా ప్రయోజనాలు చేకూరుతాయి. ఇది thularasi జాతకులకు శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు వృత్తి వ్యాపారాల్లో మంచి విజయాలను సాధిస్తారు. అంతేకాదు ఈ యొక్క రాశి వారికి కుజుడి ప్రభావం మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. ఇది కొత్త ప్రాజెక్టులను స్టార్ట్ చేయడానికి మంచి అవకాశాలను ఇస్తుంది. ఇక ఈ సమయంలో ఈ thularasi వారు ఆర్థికంగా అనేక ప్రయోజనాలను పొందుతారండి. చేపట్టిన పనులు పూర్తి చేసి చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఆకస్మిక ధన లాభం కలిగే ఛాన్స్ ఉంటుంది. విద్యార్థులకు చాలా కలిసి రాబోతుంది. కానీ ఈ రాశి వారి సమయంలో ఇతరులకు అప్పు ఇవ్వకపోవడం చాలా మంచిది. thularasi వారు గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, డబ్బు విషయంలో మీరు ఆచితూచి అడుగులు వేయాలి. ఈ యొక్క thularasi వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. వీరు కెరీర్ పరంగా అనేక అవకాశాలను పొంది మంచి ఉద్యోగాలు సాధించడం జరుగుతుంది ఈ సమయంలో. అంతేకాకుండా ఈ రాశి ఉద్యోగస్తులు తమ యొక్క పైవారిని మెప్పించి ప్రమోషన్ పొందే ఛాన్స్ కనబడుతుంది. అలాగే ఆర్థికంగా కూడా మీకు కలిసి రాబోతుంది, అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు, ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక నుంచి మీకు అన్నింటా శుభ ఫలితాలు కలగబోతున్నాయి thularasi వారు. విద్యార్థులకు, వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. చాలా కాలంగా వసూలు కాని మొండి బాకీలు సైతం ఈ సమయంలో ఖచ్చితంగా వసూలయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే ఛాన్స్ కనబడుతుంది. ప్రయాణాలు మీకు అనుకూలంగా మారుతాయి. ఈ సమయంలో మీరు చాలా ఆనందంగా గడుపుతారు. ఈ రాశి వారు విదేశీ ప్రయాణాలకు కోసం వెయిట్ చేస్తున్నట్లయితే ఆ విధంగా ఎదురు చూస్తున్న వారి పనులు పూర్తవుతాయి. అంతేకాకుండా మంచి ర్యాంకులు సాధించడమే కాకుండా మంచి కాలేజీలో సీట్లు కూడా పొందుతారండి. ఇక ఈ రాశి వ్యాపారస్తులు అత్యధిక లాభాలను అందుకుంటారు. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారు త్వరలోనే జాబ్ కొట్టే ఛాన్స్ ఉంది. దైవానుగ్రహంతో మీరు అనుకున్న పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోతాయి. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఈ thularasi వారికి శుక్రగ్రహ నక్షత్ర సంచారంతో అద్భుతంగా ఉండబోతుంది. విద్యార్థులకు, వ్యాపారస్తులకు మరింత కలిసి వస్తుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని అందుకుంటారు. విదేశీ ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉంటాయి. పై చదువుల కోసం అలాగే మంచి జాబ్ కోసం ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు అధిక లాభాలను ఆర్జిస్తారు. చాలా ఆనందంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని టైం స్పెండ్ చేస్తారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుకుంటారు thularasi వారు. ప్రాజెక్టులను పూర్తి చేయడానికి అంకిత భావంతో ఉంటారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతాల పెంపుకు ఛాన్స్ ఉంటుంది. పాత పెట్టుబడుల నుంచి తిరిగి డబ్బు పొందుతారు. పిల్లలకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో శాంతి, స్థిరత్వం ఉంటాయి. విదేశాలకు వెళ్లాలనుకున్న వారి యొక్క కలలు అన్నీ కూడా ఇప్పుడు నెరవేరబోతున్నాయి. వ్యాపార రంగంలో భారీ పెట్టుబడులను పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. కోర్టు కేసులో విజయాలను సాధిస్తారు. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంటుంది. ఈ thularasi వారికి ఏ పని చేసినా కలిసి వస్తుంది. శుక్రగ్రహ సంచారం మీ జీవితాల్లో కొత్త వెలుగులను తీసుకొస్తుంది. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి అందే ఒక వార్త ఇంట్లో అందరి ఆనందానికి కారణమవుతుంది. చేపట్టిన ప్రతి పనులు కూడా త్వరితగతిన పూర్తి అవుతాయి. అనేక ఆర్థిక పరమైన ప్రయోజనాలను పొందుకుంటారు. అంతేకాదు, మీరు ఏదైనా పనిని స్టార్ట్ చేయాలి అనుకుంటే గనుక అది ఇందుకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక అందుకు శుభప్రదంగా కూడా అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఎందుకంటే ఆ పని త్వరగా పూర్తయిపోతుంది. అలాగే విద్యార్థులు కూడా మంచి ఫలితాలను, ర్యాంకులను సాధిస్తారు. మంచి ర్యాంకులతో కుటుంబాన్ని ఆనందపరుస్తారు విద్యార్థులు. thularasi వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అనేక రంగాల్లో విజయాలు సాధిస్తారు. కుటుంబ విషయాల్లో తండ్రి నుంచి సపోర్ట్ లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు కలిసి వస్తుంది. ప్రభుత్వ పదవుల్లో ఉన్న వారికి ఉన్నతాధికారుల నుంచి లబ్ధి చేకూరుతుంది. ఈ సమయంలో పూర్వీకుల ఆస్తి లభించే అవకాశం మెండుగా కనిపిస్తూ ఉంది. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు అనేది ఈ రాశి వారికి పూర్తి స్థాయిలో అందుతుంది. జీవిత భాగస్వామి కష్ట సమయంలో అండగా ఉంటారు. సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. పొదుపు చేయడంపై దృష్టి పెడతారు. చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఈ రాశి వారికి ఇది కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. చాలా కాలంగా రావాల్సిన డబ్బు తిరిగి వస్తుందన్నమాట. మీ మాటలతో అందరినీ ఆకట్టుకుంటారు. పనులను సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభాలుంటాయి. ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్న వారికి ఉద్యోగం లభించే ఛాన్స్ ఉంది. శుక్రగ్రహ సంచారం అనేది ఈ యొక్క thularasi వారికి ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడేస్తుంది. కళాకారులకు అద్భుతంగా ఉండబోతుంది. చాలా రోజుల నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడే ఈ thularasi వారు వాటి నుంచి బయటపడతారు. చాలా ఆనందకరమైన జీవితాన్ని చూస్తారు. ఇక ఈ విధంగా మీకు ఇక్కడి వరకు అనేక రంగాల్లో మీకు ఎటువంటి ఫలితాలు వస్తూ ఉండగా రాబోయే రోజుల్లో ఇక జూన్ 18వ తేదీన బుధవారం thularasi వారు మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి ఎవరో మీకు ఆ రోజు తెలియడం జరుగుతుందండి. అవునండి thularasi వారు, మీరు వింటుంది 100% వాస్తవం. జూన్ 18వ తేదీ బుధవారం నాడు thularasi వారికి మిమ్మల్ని ఎవరైతే ఇష్టపడుతున్నారో, ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నారో, వన్స్ లవ్ చేస్తున్నారో అటువంటి వ్యక్తులు ఈ సమయంలో మీ కళ్ళ ముందుకు రాబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవం జరగబోతుంది thularasi వారు. ఖచ్చితంగా ఇది ఎవరైతే మిమ్మల్ని ఇష్టపడుతున్నారో అటువంటి వ్యక్తులకు మాత్రమే ఈ విధంగా జరుగుతుంది, అందరికీ కాదండి. గమనించాల్సి ఉంటుంది thularasi వారు. ఎవరైతే మిమ్మల్ని వన్ సైడ్ లవ్ చేస్తున్నారో వారి మనస్సులోని మాట ఈ సమయంలో ఖచ్చితంగా బయట పెట్టబోతున్నారు. మీరు ఎక్కడ అందక వారి నుంచి దూరం అయిపోతారేమో, వారి నుంచి ఎక్కడ మీరు ఎడమైపోతారేమో అని భరించలేని ఆ యొక్క వ్యక్తులు ఖచ్చితంగా thularasi వారికి వారి మనసులోని మాటను చెప్పడం జరుగుతుంది. మీకు ప్రేమ ప్రపోజల్ మాత్రమే కాదండి, పెళ్లి ప్రపోజల్ కూడా పెట్టడం జరుగుతుంది. ఒకవేళ ఎదుటి వ్యక్తి ఎవరైనా సరేనండి, ఫీమేల్ కానివ్వండి లేదా మేల్ కానివ్వండి, మీకు కనుక వారి యొక్క ప్రపోజల్, అదేండి ప్రేమ ప్రపోజల్ లేదంటే మ్యారేజ్ ప్రపోజల్ చేసిన వాళ్ళు చేసినటువంటి ప్రపోజల్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వారిని మీరు ప్రేమించి పెళ్లి చేసుకోవడం ద్వారా మీకు మరింత కలిసి రాబోతుంది. ఎందుకంటే మీ జీవిత భాగస్వామ్యం వల్ల రాబోయే రోజులు మీకు అదృష్టం కలిసి రాబోతుందని ఇక్కడ క్లియర్ కట్గా కనిపిస్తుంది. కాబట్టి వారు మీకు అన్ని విధాలా కలిసి వచ్చే మీకు సూటబుల్ మనిషిగా కూడా జ్యోతిష శాస్త్రం ద్వారా తెలియజేస్తున్నాం. సో చూసారు కదా thularasi వారు, జూన్ 18వ తేదీ బుధవారం thularasi వారికి మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి ఏ విధంగా తెలియబోతున్నారనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.